ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు చేశారు అంటే మీ భర్త ఎవరైతే ఉన్నారో ఆయన ఖచ్చితంగా మీ మాట వింటాడు, మీ చెప్పు చేతల్లో ఉంటాడు, మీకు అనుకూలంగా ఉంటాడు, మీతో చాలా చాలా ప్రేమగా ఉంటాడు. మీ యొక్క జీవితంలో ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే ఆ సమస్యలకు కూడా పరిష్కారం అయితే లభిస్తుంది. అంటే మీ ఇంట్లో ఉన్న తులసి ద్వారా ఈ చిన్న పరిహారం చేయండి. దీనికోసం మీరు ఎక్కడికెక్కడికో వెళ్ళి ఎంతో ధనం ఖర్చు పెట్టి ఏదో కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. వ్యయ ప్రయాసాలతో కూడిందైతే కాదు. మీ ఇంట్లో ఉన్న తులసితో, తులసి మొక్కతో, తులసి మాతతో ఈ చిన్న మూలికాతంత్ర పరిహారం చేయండి. మీ బా మీ భర్త ఖచ్చితంగా మీ మాట వింటాడు, మీకు అనుకూలంగా ఉంటాడు, మీతో చాలా చాలా ప్రేమగా ఉంటాడు. మరి ఎందువల్ల ఈ మాట నేను చెప్తున్నానంటే, కొందరు స్త్రీలని భర్త ఎప్పుడు కూడా గొడవ పెడుతూ ఉంటాడు, వాళ్ళతో తగులాడుతూ ఉంటాడు, వాళ్ళ మాట అసలు వినడు. వాళ్ళు స్త్రీలు ఏం చేస్తుంటారంటే సంసారం బాగుండాలని, ఇల్లు బాగుండాలని, కుటుంబం బాగుండాలని చాలా చాలా ప్రేమగా వాళ్ళు ఎప్పుడు కూడా మంచినే కోరుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది పురుషులు అంటే కొంతమంది స్త్రీలకు అనుకూలంగా ఉండి వారితో ప్రేమగా ఉండి కుటుంబం బాగుండటానికి సహాయపడుతూ ఉంటారు. కొంతమంది బాధ్యత లేకుండా కుటుంబాన్ని విస్మరిస్తూ, అలాగే స్త్రీతో గొడవ పడుతూ, కుటుంబాన్ని పట్టించుకోకుండా, లేదంటే బయట ఏదైనా తప్పులు చేస్తూ ఇంటికి రాకుండా, లేదంటే దురాల అలవాట్లకి బానిసైపోయి దురాలోచనతో ఉంటూ ఇలా రకరకాలుగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి పురుషులు మారాలి, స్త్రీకి అనుకూలంగా ఉండాలి, స్త్రీతో చాలా ప్రేమగా ఉండాలి, స్త్రీ వైపు ప్రేమగా ఉంటూ ఉండాలి అంటే ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే చిన్న పరిహారాన్ని మీరు చేయండి. ఎవరైతే మరి దీన్ని నమ్మకం నమ్మకంగా చేస్తారో, దీన్ని ఎవరైతే ప్రేమగా చేస్తారో, ఎవరైతే దీన్ని బాధ్యతగా దైవానుగ్రహంతో చేస్తారో వారికి మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట, వస్తుంది కూడా. నేను గతంలో ఇలాంటి విషయాలు చాలా చెప్పాను. అంటే ఈ మూలికా తంత్రానికి సంబంధించి చాలా పరిహారాలు గతంలో నేను చెప్పాను. చాలామంది వాటిని చూసుకొని చేసుకొని వారికి ఉన్న సమస్యలు ఏమైతే ఉన్నాయో సర్వ సమస్యలు, ఈ సమస్యలు అన్నీ కూడా వారు పరిష్కారం చేసుకున్నారు. అంటే మనకు అందుబాటులో ఉండే కొన్ని మొక్కల ద్వారా నేను పరిహారం చెప్పాను. ఇంట్లో ఉన్న తులసి కానీ, రావి కానీ, ఇంటి చుట్టుపక్కల ఉన్న వేప కానీ, కానుగ కానీ, ఇలా చెట్ల ద్వారా నేను చెప్పడం జరిగింది. చాలా చాలా మంచి తంత్రాలు చెప్పాను. చాలామంది వాటిని చక్కగా చేసుకున్నారు కూడా. అయితే ఈ వీడియోలో నేను చెప్పబోయేది చాలా తేలికైన పద్ధతి. ఇది దీని గురించి మూలిక తంత్ర గ్రంథాల్లో చాలా బాగా వ్రాయబడి ఉంది.
ఎవరైతే మీ ఇంట్లో ఉన్న తులసితో ఈ పరిహారం చేస్తారో వారికి జీవితాంతం కూడా భర్త వారి యొక్క ఆధీనంలో, అలాగే వారితో చాలా అనుకూలంగా, వారితో చాలా ప్రేమగా ఉంటాడు అని చెప్పి మూలికా తంత్ర గ్రంథాలు చెప్పబడుతున్నాయి. మరి మీరైతే నమ్మకంతో చేయండి. ఆ పరిహారం ఏంటో మీకైతే నేను చెప్తాను, ఒకసారి చూడండి. ఇది తులసి మొక్క. అయితే నేను చెప్పేది ఏంటంటే, మీరు ఇలాంటి పొలాల్లోకి వెళ్ళి, ఇలాంటి పొలిమేరల్లోకి వెళ్ళి చేయాలని కాదు, మీ ఇంట్లో ఉన్న తులసి కోటలో లేదంటే పూల కుండీలో ఉన్న తులసి మొక్క ద్వారా మీరు పరిహారం చేసుకోవచ్చు. నేనైతే నాకు అందుబాటులో ఈ తులసి మొక్క ఇక్కడ ఉంది కాబట్టి చూపిస్తూ వీడియో అయితే చేస్తున్నాను. నేను చెప్పినట్టు మీరు చేసుకోండి. అయితే మీరు చేస్తుంది ఇది పూర్తిగా దైవిక విషయం, ఇది తప్పు అయితే కాదు. ఇది ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే ఈ పరిహారం మీరు మీ మీ భర్త యొక్క ఇష్టపూర్వకంగా మీ భర్తని పక్కన కూర్చోబెట్టుకొని కూడా చేసుకోవచ్చు. అంటే కొందరు భర్తలు ఏంటంటే కొన్ని విషయాల్లో అనుకూలంగా ఉంటారు, అంటే స్త్రీని వ్యతిరేకించినప్పటికీ కొన్ని విషయాల్లో అనుకూలంగా ఉంటారు. ఏదైనా ఈ పూజ చేస్తే మనం బాగుంటామండి, లేదంటే ఈ పూజ చేస్తే మన కుటుంబం చాలా బాగుంటుందంటే వాళ్ళు ఏం చేస్తారంటే సరే పద చేద్దాం అంటారు. కొంతమంది ఇదంతా మూఢనమ్మకం, నీకేం పని లేదని చెప్పి ఇలా కూడా అంటూ ఉంటారు. కాబట్టి మీరు మీ భర్త మీతో ఉండి చేస్తాను ఈ పూజనంటే చేయించండి. ఒకవేళ కనుక ఆయన నేను చెయ్యను అంటే మాత్రం మీరు ఒంటరిగా చేసుకోవచ్చు అనమాట. అయితే తులసి మొక్క లేని వాళ్ళు ఈ క్షణమే మీ ఇంట్లో తులసి మొక్కని ఖచ్చితంగా నాటుకోండి. నాటుకున్న తర్వాత ప్రతిరోజు ఉదయాన్నే ఒక పద్దెనిమిది రోజుల పాటు లేదంటే ఇరవై ఒక్క రోజు పాటు మీరు చేయవలసింది ఏంటంటే వేకువజామున, అంటే సుమారుగా సూర్యోదయం ముందు, వేకువజామున గుర్తుపెట్టుకోండి, సూర్యోదయం ముందు, అంతకన్నా ఇంకా ముందు అయితే ఇంకా మంచిది. లేదంటే మీరు కొంతలో కొంత సూర్యోదయం ముందు రా మీరు సూర్యుడు రాకుండా మీరు ఈ చెట్టు వద్దకి మీరు చక్కగా తలస్నానం చేసి ఎలాంటి అనుమానాలు, ఎలాంటి అపార్థాలు, ఎలాంటి బాధలు లేకుండా చాలా చాలా ఆనందంగా మీరు చక్కగా తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి ఈ యొక్క తులసి మొక్క మొదలు భాగంలో మొదటగా మీరు నీళ్లు పోయండి. నీళ్లు పోసిన తర్వాత తర్వాత చెట్టు పైన పసుపు నీళ్ళతో చక్కగా శుద్ధి చేయండి చెట్టు పైన పసుపు నీళ్ళతో. తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే మీ భర్త అలాగే మీరు ఇద్దరు కూడా ఇష్టంగా తినే పదార్థాలు ఏమైనా ఉన్నట్లయితే, ఎందుకంటే మీకు తెలిసే ఉంటుంది మీ భర్త ఎలాంటి పదార్థాలు తింటారు అంటే, దయచేసి అర్థం చేసుకోండి, నీచ పదార్థాలు కాకుండా. అలా మనం అలా అలా ఎవరు ఆలోచించరు అనుకోండి, ఎందుకంటే నా ధర్మం చెప్పాలి కాబట్టి కొంతమంది ఒక ఆలోచన వస్తుంటుంది, మరి మా వారు లేదా నేను నీచ పదార్థాలు ఇష్టంగా తింటానండి, మరి అవి తులసి మాతకం అని పెట్టకూడదా అనే ఆలోచన వస్తుందన్నమాట. వాళ్ళ కోసం చెప్తున్నాను. ఆ నీచ పదార్థాలు కాకుండా వాటిని మినహాయించి తర్వాత ఇష్టంగా తినే పదార్థాలు, అది గింజలతో చేసినవి కానివ్వండి, తీపి కానివ్వండి, పాయసం కానివ్వండి, పరమాన్నం కానివ్వండి, ఏదైనా సరే ఇద్దరు ఇష్టంగా తినే పదార్థాలని మొదటి రోజు ఈ తులసి యొక్క తులసి మాత యొక్క మొదలు భాగంలో మీరు పెట్టండి. మొదటి రోజు పెట్టి ఆ పదార్థాన్ని అలాగే వదిలేసేయండి. తర్వాత ఈ చెట్టు చుట్టూ మీరు ఎన్ని రోజులు, పద్దెనిమిది రోజులు మీరు ఈ యొక్క రోజులు చేయాలి అనుకుంటున్నారు, ఈ పరిహార దినాలు చేయాలనుకుంటున్నప్పుడు పద్దెనిమిది ప్రదక్షిణలు చేయండి. లేదంటే ఇరవై ఒక్క రోజు ఈ పరిహార దినాలు చేయాలి అనుకున్నప్పుడు ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయండి. అంటే ఎన్ని రోజులైతే అన్ని ప్రదక్షిణలు అన్నమాట. ఆ రకంగా ప్రదక్షిణ చేస్తూ మీరు ప్రదక్షిణ పూర్తయిన తర్వాత ఈ తులసి యొక్క మాత మొదలు భాగం, వేరు భాగం ఏదైతే ఉందో మొదటి స్థానం అంటారు దాన్ని. ఆ స్థానానికి మీ యొక్క శిరస్సు ఉంచి మీరు ప్రార్థించండి, ప్రాధేయపడండి, మీ యొక్క బాధ చెప్పుకోండి. తర్వాత తులసి ప్రదక్షిణ చేస్తున్నంతసేపు కూడా మీ మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉందో, ఏ కోరిక కావాలి, మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో దాన్ని కూడా మీరైతే చెప్పుకోండి. ఈ విధంగా మీరు ఇరవై ఒకటి లేదా పద్దెనిమిది రోజుల పాటు మీరు చేయండి. తర్వాత మీరు అంటే మొదటి రోజు ఇది పెట్టారు కదా, రెండో రోజు నుంచి మీరు ఏం చేయాలంటే మీకు నచ్చిన పదార్థం పెట్టండి. నచ్చిన పదార్థం ఏదైనా సరే ఆ పరిహార దినాల రోజున అన్ని రోజుల పాటు నచ్చిన పదార్థాలని మీరు పెడుతూ ఉండండి. అయితే ఈరోజు పెట్టింది రేపు పెట్టకుండా మీరు పెట్టండి. ఈరోజు పెట్టింది రేపు కాకుండా, రేపు కాకుండా ఎల్లుండి కాకుండా అలా మార్చి మార్చి పెడుతూ ఉండండి. తర్వాత మీరు చివరి రోజు మీరు చేయవలసింది ఏంటంటే ఒక తమలపాకు తీసుకొని ఆ తమలపాకు పైన మీ యొక్క కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను రాసి తులసి చెట్టు యొక్క మొదలు భాగంలో పెట్టండి. తర్వాత ఈ ఆకును తీసుకెళ్ళి పారుతున్న నీళ్ళలో వేయండి. పారుతున్న నీళ్ళు అంటే కాలువలు, ఇలా మంచి నీళ్ళు, మురికి నీరు కాకుండా శుద్ధమైన జలం ఈ దీంట్లో మీరు వేయండి. తర్వాత ఇది కనుక మీకు పారుతున్న నీళ్ళు ఎక్కడ కనుక మీకు లేనట్లయితే మీరు దీన్ని తీసుకొని ఈ ఆకుని తీసుకొని ఒక పాత్రలో నీళ్ళలో వేసి ఒక పాత్రలో వేసి రాత్రి అంతా దాన్ని అలాగే ఉంచేసి ఉదయాన్నే తీసుకెళ్ళి మీ ఇంటి ముందు ఏదైనా ఒక పచ్చని చెట్టు, ఒక వృక్షం ఉన్నట్లయితే దాని పాదు తీసి ఈ తమలపాకు నీళ్ళతో సహా దాన్ని ఆ చెట్టు యొక్క మొదలు భాగంలో పోయండి. తర్వాత మీరు ఎక్కడైనా సరే వేప చెట్లు, రావి చెట్లు, లేదంటే వేప చెట్టు రావి చెట్టు రెండు కలిసి ఉన్న ప్రదేశం ఉంటే అక్కడ మీరు తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు ఉదయాన్నే వెళ్ళి నైవేద్యం పెడుతూ నీళ్లు పోస్తూ ధూప దీప నైవేద్య నీరాజ నమస్కారములు తొమ్మిది రోజుల పాటు క్రమం తప్పకుండా మీరైతే చేయండి. ఇక చూడండి, ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీరు చేస్తూ ఈ దినాల్లో మీరు ఎలాంటి తప్పులు మాట్లాడకుండా, తప్పుడు ఆలోచనలు లేకుండా, అంటే కొంతమందికి ఏంటంటే ప్రతిదాన్ని కూడా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అలా కాకుండా సాధ్యమైనంత వరకు చాలా తక్కువగా మాట్లాడుతూ, అలాగే చెడు ఆలోచనలు లేకుండా, చెడు అభిప్రాయాలు లేకుండా మీరు చక్కగా మీ పని మీరు చూసుకుంటూ దైవం పైన భారం వేసి ప్రకృతికి నేను సేవ చేస్తున్నాను, పంచభూతాలు నాకు అనుకూలంగా ఉంటాయి, గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం ఇవన్నీ కూడా నాకు అనుకూలంగా ఉంటాయి, ప్రకృతిని నేను ఆరాధిస్తున్నాను, ప్రేమిస్తున్నాను, వృద్ధి చేస్తున్నాను, సంరక్షణ చేస్తున్నాను.
అన్న ఉద్దేశంతో మీరు నమ్మకంగా మీరైతే ప్రయత్నం చేయండి. ఇది ఎప్పుడైతే మీరు చేస్తారో ఈ కోర్సు పూర్తయ్యేసరికి మీలో మార్పు వస్తుంది. అంటే ఒక నమ్మకం మీలో, ఒక విశ్వాసం మీలో ఏర్పడుతుంది. ఇది పరిహారం పూర్తయిన తర్వాత నుంచి మీ భర్తలో మార్పు రావటం మొదలు పెడుతుంది. ఇది చూసి ఆశ్చర్యపోతారు, అరే ఇంత చిన్న పరిహారం ఎలాంటి వ్యయ ప్రయాసాలతో లేకుండా మనం చేసిన ఇంత పరి ఇంత చిన్న పరిహారానికి ఇంత పెద్ద ఫలితం వస్తుందా అని చెప్పి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇదైతే ఒక అద్భుతం అండి. దీన్నైతే మీరు నమ్మకంతో చేయండి. అయితే ఈ పరిహారం చేస్తున్నంతసేపు మీరు ఎవరికి ఈ చెప్పకూడదు అనమాట, చెప్పకుండా మీరు చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.